దేవుని పిల్లలారా, ఆయన ఎందుకు వచ్చాడు భూలోకమునకు? ఆయన రాజ్య సింహాసనం దేని గురించి వేయబడ్డదంటే శిలువలో పాపము చేత కొట్టుమిట్టాడుతున్నటువంటి శ్రమల చేత శోధించబడుతున్న మానవ జాతికి నీ శ్రమలను తొలగించే అద్భుతమైన ఔషధం నజరేయుడైన యేసుక్రీస్తు రక్తములో మాత్రమే ఉన్నదే. పాపము చేత శాపము చేత కొట్టుమిట్టాడుతున్న మానవ జాతికి, మానవులందరికీ పాపమును తొలగించే శక్తి లేదు. జన్మతః పాపి వలన మానవులందరూ నశించిపోతున్నారు. నరకానికి వెళ్ళిపోతున్న మానవులను, శత్రువు చేత శోధించబడుతున్న వారు, దయ్యముల చేత శోధించబడుతున్న వారు, చేతబడి శక్తుల చేత శోధించబడుతున్నవారు, మానసికమైన వ్యాధి చేత బాధపడుతున్నవారు, కుటుంబాల్లో అసమానము చేత బాధపడుతున్నవారు, ఎవరు అందరూ కూడా తిరిగి తిరిగి ఎవరు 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 నన్ను ఆదరిస్తారని తిరిగినటువంటి ప్రజలకు ఎక్కడా దొరకని సమాధానం నజరేయుడైన యేసుక్రీస్తు ఒక్కని దగ్గరే న్యాయము తీర్చగలవాడు.